ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ మాసములో పౌర్ణమి తరువాత వృశ్చిక రాశి వారు గృహ విషయమై ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు. మీ ఇంట్లో మార్పులు చేర్పులు జరుగుతాయి. కొన్ని కొన్ని విషయాలు ఆనుకూలమైనటువంటి అనుగ్రహాన్ని వృశ్చిక రాశి వారికి ఇస్తాయి. ఈ నెలలో భూ సంబంధితమైనటువంటి విషయాల యందు న్యాయ పోరాటములో విజయాన్ని పొందుతారు. కొంతమంది భార్యాభర్తలు డైవర్స్ విషయాలలో కానీ, ఇతర విషయాలలో కానీ, స్పర్ధ విషయాలలో కానీ ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. మనము వివాహము చేయటం వరకే చాలామంది పెద్దలు బాధ్యత అనుకుంటారు. ఏమాత్రము ఒక కుటుంబాన్ని నిలబెట్టడానికి కూడా పెద్దలు బాధ్యత తీసుకుంటే ఇవాళ రేపట్లో కోర్టులో ఇన్ని కేసులు ఉండవు. ఆడవాళ్ళు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ ఎవరైనా సరే ఒక నిమిషం ఆలోచన చెయ్యాలి. ఎక్కడైనా బతకాల్సిందే. ఆ బతుకేదో మొదట మనం మాటిచ్చిన వ్యక్తితోనే మనం బతికితే, మనం మాటిచ్చినటువంటి ఆ స్త్రీతోనే మనం ఉండగలిగితే సుఖము ఎందుకు రాదండి? అందాన్ని, డబ్బుని మనం వీటినే చూస్తున్నాం, మాటని పక్కన పెట్టేశాం. మళ్ళీ కూడా చెప్తున్నా, ఇచ్చిన మాటకి కట్టుబడినటువంటి వృశ్చిక రాశి వారు విజయాలని పొందటం తథ్యం. అలాగే వ్యాపారములో కూడా ఈ పౌర్ణమి తర్వాత అనేక అనేక మార్పులు చేకూరుతాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. శుభకార్యము కోసమై మాటామంతి జరుగుతుంది. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి చర్చలు జరుగుతాయి. సంబంధాలు కొన్ని వస్తాయి. ఆ సంబంధాలు ఆనందదాయకముగా కూడా ఉంటాయి. అలాగే చెల్లెల విషయములో వృశ్చిక రాశి జాతకులు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము చెల్లెల కుటుంబాన్ని నిలబెడుతుంది.
పరామర్శలు కొన్ని జరుగుతూ ఉంటాయి. ధనము మన దగ్గర లేనప్పుడో లేకపోతే మనకు అవసరం వచ్చినప్పుడో సహాయం చేసేటువంటి మిత్రులు ఉండటం నిజంగా వరం. మనం కూడా అప్పుడప్పుడు ఆ మిత్రులకి సహకారం అందించాలి. అటువంటి అవకాశము ఈ పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. ఉన్నప్పుడు కుదిరితే తప్పకుండా మిత్రుడికి సహకారం అందించండి. చెల్లెల విషయంలో సద్భావనతో ఒక నిర్ణయాన్ని తీసుకోండి. మీ మీద ఉన్నటువంటి కోర్టు కేసులు కానీ పోలీసు కేసులను కానీ పర్మనెంట్గా తొలగించుకునేటువంటి ప్రయత్నాన్ని ఈ పౌర్ణమి తర్వాత వృశ్చిక రాశి జాతకులు చేస్తారు. వాహనము నడిపేటప్పుడు మీ అత్యుత్సాహం వలనే ప్రమాదం జరుగుతుంది, దాన్ని ఒప్పుకోక తప్పదు. అలాగే వ్యాపారంలో కానీ ఉద్యోగములో కానీ ఏదైనా ఒక పనిలో కానీ నిమగ్నమై ఉన్నప్పుడు ఆ పని మీదే మీ యొక్క దృష్టిని కేంద్రీకృతం చేయండి. మంచి ఆహారాన్ని తీసుకోండి. చెడు వ్యసనాలకి దూరంగా ఉండండి. తప్పనిసరిగా ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, సంపద బాగుంటుంది, అభివృద్ధి చెందుతారు. ఈ జనవరి 2025 నుంచి వృశ్చిక రాశి వారికి ఎన్నో మార్పులతో చేర్పులతో జీవనం ప్రారంభమవుతుంది. దాన్ని సద్వినియోగపరచుకోండి. కార్మికులని రక్షించుకోండి. ఎవరితో కూడా ఘాటుగా మాట్లాడి చెడ్డవారిని కాకండి. ఈ మాసములో గణపతి ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి, అలాగే ఇతరుల ఎవరైనా సరే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి ఎంతో ఉపయుక్తమవుతుంది. మీ మీద ఉన్నటువంటి కొన్ని నెగటివ్ ఎనర్జీస్ తొలగి మీరు సంతోషముగా ఉంటారు. గణపతి గుడిలో అన్నదానం చేయండి, గణపతిని దర్శించండి, గణపతి స్వామిని పూజించండి, గణపతి అష్టోత్తరాన్ని పఠించండి, విజయం కలుగుతుంది. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.